ఈ నెల 18వ తేదీ ధన త్రయోదశి, లక్ష్మీదేవి జన్మించిన పవిత్రమైన రోజు. ఇలాంటి అద్భుతమైన రోజు బంగారం కొనడం కాదు, ఈ చెట్టును తాకితే చాలు, మీరు 100 కిలోల బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. ఈ రోజు బంగారం కొనాల్సిన పని లేదు, కానీ ఈ చెట్టును కేవలం తాకండి చాలు, మీరు బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే. మీరు తొందరలో బంగారాన్ని కొనేంత ధనాన్ని సంపాదిస్తారు. మరి ఎంతో శక్తివంతమైన ధన త్రయోదశి రోజున ఏ చెట్టును తాకితే మన ఇంట్లో దరిద్రం మొత్తం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనత్రయోదశి రోజున ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు, కేవలం ఈ చెట్టును తాకండి, మీకు 100 కిలోల బంగారం కొన్నంత ఫలితం వస్తుంది. మనల్ని బాగు చేసుకోవడానికి, ధనాన్ని ఆకర్షించడానికి, మంచి శక్తిని పుంజుకోవడానికి, దరిద్రం పోగొట్టుకోవడానికి ఈ రోజును ఉపయోగించుకుంటే వారి దశ తిరుగుతుంది. ఈరోజు చేసే ఏ పరిహారమైనా 100 రెట్ల అద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ రోజు మీరు బంగారం కొనాల్సిన పని లేదు. మీరు ఈరోజు కేవలం వేప చెట్టును తాకండి చాలు, బంగారం కొని ఇంటికి తెచ్చుకున్నంత పుణ్యం వస్తుంది. మీకు రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. వేప చెట్టును సాక్షాత్తు మనం లక్ష్మీదేవిగా భావించి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉంటాం. అలానే ప్రతిరోజు ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు. వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈరోజు వేప చెట్టును పూజిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవిని పూజించినట్లే. ఈ శుక్రవారంతో కూడిన ధనత్రయోదశి రోజున మీకు దగ్గరలో వేప చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ చెట్టును కేవలం తాకితే చాలు, మీ కష్టాలు సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎక్కడ వేప చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకుని 11 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. తల్లి, బంగారం కొనేంత స్తోమత మాకు లేదు, అందుకే లక్ష్మీ స్వరూపమైన నిన్ను తాకి నమస్కరిస్తున్నాము, మమ్మల్ని అనుగ్రహించి మాపై కటాక్షం కురిపించు అని నమస్కారం చేసుకోండి. ఇలా చేసిన తర్వాత ఆ చెట్టు కింద కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళండి.
ఇలా ఈరోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అత్యుత్తమ ఔషధ గుణాలు ఉన్న చెట్లలో వేప చెట్టు ఒకటి. ఈ విషయాన్ని అనాది కాలంలోనే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించడం మొదలుపెట్టారు. వేప చెట్టుకు ఆ విశేష గుణాలు రావడానికి కారణం అమృత బిందువులు దాని మీద పడడమే. గరుత్మంతుడు అమృత బాణం తీసుకొని పోతూ ఉండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలో వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే అమృత వృక్షంగా మారిందని పురాణ గాథ ఉంది. అందుకే ఇలాంటి అద్భుతమైన ధన త్రయోదశి రోజున వేప చెట్టును 11 సార్లు తాకడం వలన ఆ చెట్టులోని అమృతం మన ఒంట్లోకి ప్రవేశిస్తుంది. అంటే మన ఒంటికి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. దేవతల వైద్యుడు ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు. భూలోకంలో వేప చెట్టును నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. వరుసగా 3 వేప చెట్లను పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. రాక్షసులు వెంటాడుతున్నప్పుడు సూర్యుడికి ఆశ్రయం ఇచ్చిన చెట్టు వేప చెట్టు కాబట్టి సూర్యలోకానికి చేరుస్తుందనే నమ్మకం ఉంది. కాబట్టి అద్భుతమైన ధనత్రయోదశి రోజున వేప చెట్టును తాకడం వలన అదృష్టం పడుతుంది, చక్కని ఆరోగ్యం కలుగుతుంది. వేప చెట్టులోని అమృతతత్వం మన ఒంట్లోకి ప్రవేశించి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. ధనత్రయోదశి దీపావళికి 2 రోజుల ముందు హిందువులు జరుపుకునే పెద్ద పండుగ. ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజున ధనత్రయోదశిని జరుపుకుంటారు. అసలు ధనత్రయోదశికి అంతటి ప్రాధాన్యత ఎందుకు ఇవ్వాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఇదే రోజు దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనం జరిపే సమయంలో పాలసముద్రం నుండి శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించింది. అదేవిధంగా కామధేనువు, అనంత సంపదలనిచ్చే కల్పవృక్షం, దేవవైద్యుడైన ధన్వంతరి కూడా జన్మించారు. కాబట్టి ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవి జన్మదినంగా అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు అంశావతారంగా అమృత కలశహస్తుడై సమస్త ప్రజలకు రోగ నివారణ ద్వారా ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ధన్వంతరి ఆవిర్భవించాడు. కాబట్టి ధన్వంతరి జన్మించిన సందర్భంగా కూడా ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ధనత్రయోదశి ప్రాముఖ్యత చాలా ఉంది. వామనుడు త్రివిక్రమ అవతారాన్ని ధరించి బలిచక్రవర్తి వద్ద 3 అడుగుల నేలను దానంగా స్వీకరించి భూలోకం మొత్తాన్ని ఒక్క పాదంతో ఆక్రమించిన రోజుగా ఈ ధనత్రయోదశిగా చెప్తారు.
అంతేకాదు, లక్ష్మీదేవిని నరకాసురుని చెర నుండి విముక్తి చేసి శ్రీ మహావిష్ణువు ఆమెను ధనానికి అధిష్టాన దేవతగా ప్రకటించి ధనలక్ష్మి పేరిట ఐశ్వర్యానికి పట్టాభిషక్తురాలిని చేసింది కూడా ఈరోజే. ధనానికి అధినాయకుడు ఉత్తర దిక్పాలకుడైన కుబేరుడు. అందుకే ఈ ధనత్రయోదశి రోజు శ్రీ మహాలక్ష్మీదేవితో పాటు కుబేరుణ్ణి కూడా ఆరాధిస్తారు. మనం ఎంత కష్టపడినా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే అన్ని ఆటంకాలే ఎదురవుతాయి. అందుకే ధనత్రయోదశి రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని సాయంత్రం ప్రదోషకాలంలో వృషభలగ్న కాలంలో పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని అందరూ పొందుతారు. ఇలా ఈ సమయంలో పూజ చేయడం వలన ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని అందరూ భావిస్తారు. కొన్ని ప్రాంతాలలో ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవితో పాటు జన్మించిన ధన్వంతరిని కూడా పూజిస్తారు. అదేవిధంగా కుబేరుణ్ణి కూడా పూజిస్తారు. ధనత్రయోదశి రోజు చీకటి పడ్డాక గోధుమ పిండితో చేసిన దీపాన్ని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వెలిగించాలి. సాయంత్రం పూటే ముందుగా గోధుమ పిండిలో ఒక గవ్వ, ఒక రాగినాణం ఉంచి దీపం తయారు చేసుకొని చీకటి పడ్డాక ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాన్ని వెలిగించాలి. తరువాత మరుసటి రోజు ఉదయం రాగి నాణాన్ని, గవ్వను దీపం నుండి తీసి బీరువాలో లేదా ధనాన్ని నిల్వ ఉంచే ప్రదేశంలో దాచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఐశ్వర్యం వృద్ధి అవుతుంది. అలాగే ఈరోజు ఇంట్లో వారికి అపమృత్యు దోషాలు తొలగిపోవడానికి యమదీపం వెలిగిస్తాము. ఈ యమదీపం ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు యమదీపం వెలిగించే సమయం అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం 5:04 నుండి సాయంత్రం 6:58 వరకు, అంటే ఈ 1 గంట 14 నిమిషాల కాలంలో యమదీపం వెలిగిస్తారు. ఈ సమయంలో మీరు ఇంటి ముందు యమదీపం వెలిగిస్తే యమధర్మరాజు సంతోషించి అపమృత్యు దోషాలు తొలగిస్తారు. ముందుగా గడపను శుభ్రం చేసి ఆ గడపకు పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేయాలి. ఆ గడప దగ్గర దక్షిణం వైపు అలికి పసుపు పోసి ముగ్గు వేయాలి. 3 లేదా 5 తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద ఒక పిడికెడు కల్లుప్పు పోసి దానిమీద ఒక మట్టి ప్రమిదను ఉంచి దానిమీద ఇంకొక మట్టి ప్రమిదను పెట్టాలి. ఇలా కల్లుప్పు ఉన్న ప్రదేశంలో బియ్యం లేదా ఏదైనా ధాన్యం కూడా పోయవచ్చు. ఆ ప్రమిదలో 3 ఒత్తులు వేయాలి. అంటే తూర్పు వైపు ఒక ఒత్తి ఉండాలి, దక్షిణం వైపు ఒక ఒత్తి ఉండాలి, ఉత్తరం వైపు ఒక ఒత్తి ఉండాలి. ముందుగా ఆ దీపంలో నూనె పోసుకోవాలి. నువ్వుల నూనె పోయడం చాలా శుభప్రదం. యమధర్మరాజుకు నువ్వుల నూనె అంటే చాలా ఇష్టం.
ముందుగా దక్షిణం వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. ఒక ఏకహారతి లేదా అగర్బత్తితో అయినా ఇలా వెలిగించాలి. ఆ తర్వాత తూర్పు వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. ఆ తర్వాత ఉత్తరం వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలి. చక్కగా దీపాన్ని అలంకరించాలి. పసుపు కుంకుమలతో దీపాన్ని అలంకరించి పువ్వులతో అలంకరించాలి. 2 అగరబత్తులు వెలిగించి ఆ దీపానికి పూజ చేసి ఇక నైవేద్యంగా ఒక తమలపాకుపై బెల్లం పెట్టి మీరు యమధర్మరాజుకు నమస్కారం చేసుకోండి. ఓ యమధర్మరాజా, నాకు మా ఇంట్లో వారందరికీ మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించు. ఎటువంటి యమగండాలు దోషాలు లేకుండా ఆ దోషాలను తొలగించి దీర్ఘాయుష్యును ప్రసాదించు తండ్రి అని దక్షిణం వైపు తిరిగి యమధర్మరాజుకు ఒక నమస్కారం చేసుకోవాలి. ఇలా యమదీపం వెలిగిస్తే ఇంట్లో వారందరికీ చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఇంట్లో యమబాధలు ఉండవు అని మన పెద్దలు చెప్తారు. ఇంట్లో వారికి దీర్ఘ ఆయుష్ కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇలా చేస్తే యమధర్మరాజు సంతోషించి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ ఉప్పును నీళ్ళల్లో కలిపి పూల మొక్కలకు పోయండి. ఆ దీపాన్ని మళ్ళీ వాడకూడదు. ఎక్కడైనా చెట్టు కింద వేయాలి. ఆ తమలపాకును నైవేద్యాన్ని కూడా తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. యమదీపం ఎందుకు ఇలా పెట్టాలంటే అపమృత్యు దోషాల నుండి మనల్ని మనం కాపాడుకోవడానికి, వాహన ప్రమాదాలు జరగకుండా ఉండడానికి ఇలా పెడతారు. అంతేకాదు, దాంతోపాటు మరొక కారణం కూడా ఉంది. అదేంటంటే భాద్రపద మాసంలో వచ్చే మహాలయ పక్షంలో మన పితృదేవతలు మన భూమండలానికి చేరుకుంటారు. వాళ్ళు ఈ నెల రోజుల పాటు ఇక్కడే సంచరిస్తూ మరలా ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున తిరిగి వారి వారి గృహాలకు అంటే పితృలోకాలకు చేరుకుంటారు. వారికి దారి చూపడం కొరకు కూడా ఈ యమదీపాలను పెడతారు. అందుకే ముఖ్యంగా ఇలా యమదీపాలు పెడతారు. ఇక తర్వాత అంటే యమదీపం పెట్టాక ఈ కథను భక్తి శ్రద్ధలతో వినాలి. ఈ కథను వినినంత మాత్రం చేతనే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి రాజయోగం పడుతుంది. పూర్వం హిముడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతనికి సంతానం లేదు. అతని రాజ్యంలో అన్నీ ఉన్నా కుమారుడు లేడు అనే బాధ ఉంది. రాజ్యంలో అన్ని రాజభోగాలు అనుభవిస్తున్నా కూడా అతనికి ఆనందాన్ని పూర్తిగా ఇవ్వడం లేదు. ఎలాగైనా సంతానం కావాలని రాజ్యాన్ని విడిచి అడవులకు పోయి ఘోర తపస్సు చేసి వరప్రభావం వలన ఒక పుత్రుణ్ణి పొందాడు. పుత్రుడు కలగడం వలన ఎంతో ఆనందాన్ని పొందాడు.
రాజ్యంలో అందరూ పండగ చేసుకున్నారు. ఆ రోజు దీపపు కాంతులతో ఆ రాజ్యమంతా కాంతితో నిండిపోయింది. ఇక హిముడు తన రాజ్య పురోహితులను పిలిచి పుత్రుడి జాతకం చెప్పమని కోరాడు. ఆస్థాన జ్యోతిష్కులు పుత్రుని జాతకం మొత్తం చూశారు. ఆ జాతకంలో వారికి ఒక భయంకరమైన నిజం తెలిసింది. ఆ విషయం మహారాజుకు ఎలా చెప్పాలని ఆస్థాన జ్యోతిష్కులు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ వారిలో వారు చర్చించుకోసాగారు. ఎందుకు అంటే ఆ పిల్లవాడి జాతకం ప్రకారం తన 16వ ఏట మరణిస్తాడని ఉంది. రాజుకు ఎంత కఠినమైనదైనా సరే నిజమే చెప్పాలి. అబద్ధం చెప్తే తన వృత్తికే ద్రోహం చేసినట్లవుతుంది. అందుకని పురోహితులంతా వారిలో వారు చర్చించుకుని చివరకు కఠినమైనా సరే ఆ విషయాన్ని రాజుకు చెప్పాలని నిర్ణయించుకున్నారు. ఇక రాజపండితులంతా రాజుతో ఇలా చెప్పారు. ఓ రాజా, పిల్లవాడి జాతకం చూశాము, అంతా బాగానే ఉంది, పరాక్రమవంతుడవుతాడు. కాని పుత్రుడు అల్పాయుష్కుడు, తన 16వ ఏట మరణిస్తాడు. నిజం ఎంత నిష్ఠూరమైనా చెప్పక తప్పదు అని అన్నారు. ఆ మాటలు విన్న రాజు తన భార్య ఎంతో రోదించారు. దుఃఖంతో పండితులతో ఇలా అన్నాడు. ఓ పురోహితులారా, మీరు జాతకం సరిగ్గా చూశారా? అల్పాయుష్కుడైన పుత్రుడు కలగడమేమిటి? నాకు అంతా అయోమయంగా ఉంది అని అన్నాడు. దానికి పండితులు, మహారాజా, జాతకాన్ని 1కి 10 సార్లు మేమందరం చూశాము. జాతకంలో తన 16వ ఏట మరణిస్తాడనే ఉంది. దీనిని తప్పించడం ఎవరితరం కాదు అని అన్నారు. దానికి మహారాజు పురోహితులతో ఇలా అన్నాడు. పురోహితుల్లారా, ఆ మృత్యును తప్పించడానికి ఏమైనా పరిహారాలుంటే చెప్పండి, పుత్రుడి మరణాన్ని తప్పించండి అని అన్నాడు. దానికి పురోహితులు ఇలా అన్నారు. చూడండి మహారాజా, పరిహారాలకు ఈ గండం తొలగదు. జాతకంలో మరణగండం స్పష్టంగా కనిపిస్తుంది. దానిని తప్పించడం ఎవరి తరం కాదు, అంతా దైవం మీద భారం అన్నారు. దానికి మహారాజు మహారాణి ఎంతో విచారించారు. ఈ గండాన్ని ఎలాగైనా తప్పించాలని అనుకుంటారు. అలా పిల్లవాడు పెరిగి పెద్దవాడయ్యాడు. 15 ఏళ్ల వయసు వచ్చింది. పిల్లవాడు పెరుగుతున్నా కూడా తల్లిదండ్రులకు బాధ మాత్రం ఉంది. ఇలా ఉండగా పక్క రాజ్యంలో నిరంతరం దైవాన్ని పూజించే ఒక రాజకుమార్తె ఉందని, ఆమె దైవం అనుగ్రహాన్ని పొందిందని, ఈమెతో యువరాజుకు వివాహం చేస్తే ఆమె గండాన్ని తప్పించే అవకాశం ఉందని సలహా ఇచ్చారు. ఇక అంతటా మహారాజు పక్కదేశపు రాజును సంప్రదించి హిముడికి ఆ చుట్టుపక్కల ఎంతో పేరు ఉండడంతో ఆ సంబంధాన్ని ఖాయం చేసుకున్నారు. ఒక శుభముహూర్తంలో ఇద్దరికీ వివాహం చేశారు.
ఇక అత్తగారింటికి వచ్చిన కోడలు అత్తమామలను ఎంతో బాగా చూసుకునేది. ఉదయం బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి దైవాన్ని పూజించేది. నిత్యం దీపారాధన చేసేది. ఇలా ఉండగా ఒకరోజు అత్తామామ కుమారుడి జాతకం గురించి కోడలికి చెప్పారు. దానికి ఎంతో బాధపడిన కోడలు ఎలాగైనా తన భర్తను కాపాడుకోవాలి అనుకుంది. ఇలా ఉండగా ఒకరోజు ఆ మరణ గడియలు రానే వచ్చాయి. ఖచ్చితంగా ధనత్రయోదశి రోజే పిల్లవాడికి 16వ ఏట వచ్చింది. ఇక ఆ రోజు రాజుగారి ఇంట్లో అంతా శోకంతో నిండి ఉంది. మరణ గడియలు ఆసన్నమవుతున్నాయి. ఇంతలో కోడలికి ఒక ఆలోచన వచ్చింది. ఈరోజు ధనత్రయోదశి కదా, ఈరోజు యమధర్మరాజు వచ్చే సమయానికి ఇంటి ముందు దీపాలను వెలిగించి నా బంగారాన్ని ఆ దీపాల వద్ద ఉంచితే ఆ దీపపు కాంతుల మధ్య బంగారపు మెరుపులకు ఆ మరణ గడియలు తప్పిపోతాయి అనుకుంది. అంతటా ఆ సమయం వచ్చింది. ఇక యముడు ఎంతో భయంకరంగా యమపాశాన్ని తీసుకుని వస్తున్నాడు. కోడలు పతివ్రత కావడం వలన, దైవానుగ్రహం వలన ఆమె యముణ్ణి చూడగలిగింది. ఆ యముడు ఎర్రటి కళ్లతో, అత్యంత భయంకరమైన దండంతో, పెద్ద పెద్ద చేతులతో, భయంకరమైన ముఖంతో ఒళ్ళు గగుడు పుడిచేలా దున్నపోతు మీద వస్తూ ఉన్నాడు. అంతట యముడు వస్తున్నాడని గ్రహించిన కోడలు ద్వారం వద్ద 2 దీపాలను వెలిగించింది. ఆ దీపాల దగ్గర తన 7 వారాల నగలను ఉంచింది. ఇక యముడు ప్రాణాలు తీయడానికి గడియలు సమీపించగానే ఇంటి ద్వారం ముందుకు వచ్చాడు. అలా రాగానే ఆ దీపపు కాంతికి బంగారపు దగదగకు కొద్దిసేపు మైమర్చిపోయాడు. ఎంత దివ్యమైన కాంతులు ఈమె ఇంటి ముందు ఎలా వచ్చాయి అని ఆలోచిస్తూ ఆ దీపాల వెలుగును చూస్తూ ఉన్నాడు. ఇంతలో మృత్యుగడియలు అయిపోయాయి. ఎప్పుడైనా మృత్యుగడియలు అయిపోతే మరణం సంభవించదు. అలా యువరాజు యొక్క మరణ గడియలు తప్పిపోయాయి. మృత్యుగండం తొలగిపోయింది. ఈమె ఎవరో మహాపతివ్రత అయి ఉంటుంది అనుకొని చేసేదేమీ లేక తన భర్త ప్రాణాలు తీయకుండా వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక కోడలు, మహారాజు, మహారాణి ఎంతో సంతోషించారు. ఆ రోజు నుండి కోడలు ధనత్రయోదశి రోజు యవదీపాలు పెట్టడం ప్రారంభించింది. ఆ విధంగా వారు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించారు. అందుకే ధనత్రయోదశి రోజు యమదీపం వెలిగిస్తారు. ఇలా ఈరోజు సూర్యుడు అస్తమించిన తర్వాత వెలిగిస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయని నమ్మకం. అలానే ఈ దీపాల దగ్గర మన ఇంట్లో ఉన్న బంగారం ఉంచి తరువాత లక్ష్మీదేవి దగ్గర ఈ బంగారం పెట్టి పూజించాలి. అంతేకాని ఈరోజు బంగారం కొనకూడదు. మన ఇంట్లో ఉన్న బంగారాన్ని మాత్రమే అక్కడ పెట్టి పూజించాలి.
ఈరోజు బంగారం కొనాలని ఎక్కడా ఏ శాస్త్రాలలో చెప్పలేదు. కాబట్టి ఈరోజు సూర్యాస్తమయ సమయంలో యమదీపం తప్పకుండా వెలిగించాలి. ఈరోజు ఇలా వెలిగిస్తే యముడు సంతోషించి అపమృత్యు దోషాలు తొలగిస్తాడు. అంతేకాదు, ఈ దీపపు కాంతులు మన పితృదేవతలు స్వర్గానికి వెళ్ళడానికి దారిని చూపిస్తాయి. దాంతో మన పితృదేవతలు సంతోషించి మనల్ని దీవించి వెళ్తారు. ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా చెప్పినా కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇలా ఈ యమదీపం వెలిగించి ఈ కథను వింటే సంవత్సరం వరకు అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతారని నమ్మకం. ఈరోజు బంగారం కొనాల్సిన పని లేదు. మీ దగ్గర ఉన్న బంగారాన్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజిస్తే చాలు. ఈరోజు బంగారం కొనడం అస్సలు చేయకూడదు. ఇక ఎంతో శక్తివంతమైన ఈరోజు మీరు బంగారం కొనాల్సిన పని లేదు. మీరు కేవలం జమ్మి చెట్టు ఆకులను ఇంటికి తెచ్చుకొని లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెడితే మీరు కిలో బంగారాన్ని ఇంటికి తెచ్చుకున్నట్లే. ఎందుకంటే శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు ఆకులను బంగారంతో సమానంగా మన పురాణాలు వర్ణించాయి. అరణ్యవాసానికి వెళ్తున్న రాముడికి జమ్మి చెట్టు విశ్రాంతినిచ్చింది. త్రేతాయుగంలో శ్రీరాముడు ఆదిపరాశక్తిని జమ్మి ఆకులతో పూజించిన తర్వాత రావణుడితో 9 రోజులు యుద్ధం చేసి విజయం సాధించాడని దేవీ భాగవతం చెబుతుంది. అలానే పాండవుల విజయానికి కూడా జమ్మి చెట్టు కారణమని భారత కథ చెబుతుంది. ఈరోజు అనగా ధనత్రయోదశి రోజు మీరు ఏ సమయంలోనైనా సరే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజించి కొన్ని ఆకులను తీసుకుని మీ ఇంటికి వచ్చి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి యథావిధిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈరోజు ఇలా చేస్తే అఖండ ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. అప్పుల బాధలు పోతాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ధనత్రయోదశి పూజా ముహూర్తం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు వృషభ లగ్న కాలంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ధనత్రయోదశి శుభ పూజా ముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈసారి ధనత్రయోదశి తిథి ప్రారంభమయ్యేది అక్టోబర్ 18వ తేదీ మధ్యాహ్నం 12:18 ప్రారంభమై అక్టోబర్ 19వ తేదీ మధ్యాహ్నం 1:51 వరకు ధనత్రయోదశి తిథి ఉంటుంది.
ఇక ధనత్రయోదశి శుభ పూజా ముహూర్తం వచ్చి ఈ నెల 18వ తేదీ సాయంత్రం 7:22 నుండి రాత్రి 8:12 వరకు, అంటే మొత్తం కాలం 50 నిమిషాల పాటు ఉంటుంది. ఇక ప్రదోషకాల పూజా సమయం వచ్చి అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం 5:44 నుండి రాత్రి 8:12 వరకు ఉంటుంది. ఇక వృషభ లగ్న కాలం వచ్చి సాయంత్రం 7:22 నుండి రాత్రి 9:22 వరకు ఉంటుంది. ఈ వృషభ లగ్న కాలంలో లక్ష్మీదేవిని పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయి. ఈ సమయంలో లక్ష్మీదేవి పటం ముందు ఒక్క దీపం వెలిగించినా చాలు, ఎన్నో రెట్ల పుణ్యఫలం కలగడంతో పాటు అనంత సంపద వృద్ధి అవుతుంది. ఇక ఈరోజు యమదీపం వెలిగించే సమయం అక్టోబర్ 18వ తేదీ సాయంత్రం 5:04 నుండి సాయంత్రం 6:58 వరకు, అంటే ఈ 1 గంట 14 నిమిషాల కాలంలో యమదీపం వెలిగిస్తారు. ఈ సమయంలో మీరు ఇంటి ముందు యమదీపం వెలిగిస్తే యమధర్మరాజు సంతోషించి అపమృత్యు దోషాలు తొలగిస్తారు. ధనత్రయోదశి రోజు ఇంటి ముంగిళ్లలో దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. యముడు మీ వైపు చూడడు.